Thanuja Puttaswamy Muddamandaram సీరియల్తో పార్వతిగా మెప్పించి బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. రీసెంట్గా తనూజ తన సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. బిగ్ బాస్ తర్వాత ఆమె పడుతున్న బాధని షేర్ చేశారు తనూజ. ఆ పోస్ట్ అందరినీ కదిలించిందని చెప్పాలి. ఇంకా అసలు విషయంలోకి వెళ్తే, మీరంతా బాగానే ఉన్నారనుకుంటున్నాను. నేను చాలా కాలంగా నా మైండ్లో ఉన్న విషయాన్ని ఓపెన్గా మాట్లాడాలి అనుకుంటున్నాను. దయచేసి నన్ను బ్లేమ్ చేయడం ఆపేయండి. మీ అందరిలాగానే నేను కూడా నా లైఫ్లో జీవిస్తున్నాను. పని చేస్తూ నా బాధ్యతల్ని హ్యాండిల్ చేస్తున్నాను. మన పనుల్లో మనం బిజీగా ఉన్నాము. నేను సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను బ్లేమ్ చేయడం ఆపేయండి. ప్రతిదీ పీఆర్ అంటున్నారు. నాకు నిజంగా ఎలాంటి పీఆర్ లేదు. నా సోషల్ మీడియా హ్యాండిల్స్ని ఒక పర్సన్ హ్యాండిల్ చేస్తారు. నేను ఎవరినో టార్గెట్ చేశానని, వాళ్ళని తప్పుగా చిత్రీకరించానని చెప్తున్నారు. మీరు అలా అనుకోవడంలో తప్పులేదు. కానీ నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నానో మీరు ఆలోచిస్తున్నారా? నేను హర్ట్ అవుతానని మీరు ఆలోచిస్తున్నారా? ప్రతిరోజు ఎన్నో abusive comments, character judgements, insult, అవసరం లేని అపోహలు నా పైన వస్తున్నాయి. ఒక ఆడదానికి క్యారెక్టర్ గురించి, డిగ్నిటీ గురించి క్వశ్చన్ చేస్తే అది చాలా కష్టంగా ఉంటుంది. ఇవి చిన్న విషయాలు కావు, అలాగే ఉండిపోతాయి, డీప్గా హర్ట్ చేస్తాయి. ఈ బాధతో నేను ఎక్కడికి పోవాలి, ఎవరితో మాట్లాడాలి? అందుకే ఇంతకాలం సైలెంట్గా ఉన్నాను. ఏదో నేను తప్పు చేశానని కాదు, ఎందుకంటే నేను స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేశాను. నాకు కుటుంబం ఉంది. నా గురించి మీరు రాసేవన్నీ వాళ్ళు చూస్తారు. వాళ్ళు ఏం ఫీల్ అవుతారో మీరు ఇమాజిన్ చేస్తారా? ఈ ఫేక్ అకౌంట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు. నాకే కాదు, నన్ను సపోర్ట్ చేసి నా కోసం నిలబడ్డ వారు కూడా ఈ హేట్ని ఫేస్ చేస్తున్నారు. ఒకరిని బ్యాడ్గా చూపించి మీరు ఏం గెయిన్ చేస్తారు? ఇలా నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం ద్వారా శాంతి అనేదే ఉండదు. ఇక్కడ నేను ఎవరిని తక్కువ చేయటం లేదు, అలాగే డ్రామా క్రియేట్ చేయడానికి కూడా రాలేదు. నేను డిగ్నిటీగా బతకాలి, నా పని నేను పీస్ఫుల్గా చేసుకోవాలి, అలాగే ఒక గౌరవమైన హ్యూమన్ బీయింగ్గా ఉండాలి అనుకుంటున్నాను అంటూ తనపైన వస్తున్న నెగిటివిటీని ఫైనల్గా స్పందిస్తూ తన బాధని వ్యక్తం చేసుకున్నారు Thanuja puttaswamy.